సరేనండి, ఇంక ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళు పనులు చేసుకున్నది అయితే దీని ముందైతే వచ్చిద్దండి ఆ క్లిప్పు. కానీ మాట్లాడిందంటే మీ నెగిటివ్ కామెంట్స్ పెట్టారు కదా, ఇంకా అది మాట్లాడాను, అదైతే మీరు అందరు పూర్తిగా వినండి. తర్వాత ఇంకా మా వదిన మీద నేను సాగించుకున్నాను అంటున్నారు కదా, ఉదయం లేచిన కాడ నుంచి వాళ్ళ ఇంట్లో పనులు చేసుకుంటారు, ఎవరు ఎంత పని చేస్తున్నారు అనేది మీరే చూసి కామెంట్ చేయండి. ఏదన్నా వీడియోలోకి అయితే కానీ నేనే తీస్తాను, నా అమ్మాయి వస్తేనే కానీ మా వదిన వస్తేనే కానీ నేను తీస్తాను, లేదా అంటే నేను అంతటికి నేను పిలవనండి. ఇంకెందుకంటే మొహమాట పడతారని నేను అంతగా పిలవను. దీని ముందు అయితే ప్లే అయ్యిద్ది వాళ్ళ పనులు చేసుకునేది చూడండి. పెట్టాను కదండి, ఇంక టేస్ట్ చేసేది ఒక్కటే చెప్పండి. ఇంక పప్పు మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదా, అందుకే నేను పెట్టలేదు. ఇంక ఇదేనమాట రోజు ఇలానే ఇంక ఇంట్లో పనులు చేసేది. మామూలుగా వేసి ఇంకా చేస్తాను. మొదలు బియ్యం కడిగి పెట్టి ఇంకా కూర పోయినేస్తే సరిపోయిద్ది అనమాట. మీరు కామెంట్స్ పెట్టారు ఏంటంటే చిట్టి పునుగులు చేసాం కదండి, చూసారు కదా మీరు కూడా. అయ్యి ఏంది ఎప్పుడు బుజ్జి ఎప్పుడు గజ్జికి తిండి పిచ్చి అని మాకు తినాలనిపించింది. నేను చేస్తే నేను ఒక్కదాన్ని అన్ని తినలేను, ఇంట్లో అందరు తింటామండి. ఇప్పుడు వీడియో కోసమని మేము ఒకటి రెండు చేసుకున్నా కానీ మొత్తం తినాల్సిందే. నేను ఒక్కదాన్ని కూర్చుని ఏం తింటలేదు కాబట్టి పర్లే నిండా. ఇప్పుడు పునుగులు చూసారు కదా, దాంట్లో నేను 4 కంటే అసలు ఎక్కువ తినలేదు. మా వదినేమో స్టమక్ పెయిన్ అని తినలేదు అనమాట రోజు. ఇంకా సోడా తాగింది. ఇంకా సోడా తాగి నాకు వద్దులే కడుపులో నొప్పిగా ఉంది, పునుగులు తింటే ఇంకా ఎక్కువ అయిద్దని తినలేదు. ఐదే వేసామన్నారు, ఐదు వేసాను నేను అసలు వాళ్ళిద్దరికీ ఒక దాంట్లోనే వేసి ఇచ్చాను, ఇద్దరు తింటారని. నాకు వద్దు స్టమక్ పెయిన్గానే ఉంది అని చెప్పింది. ఇంక మేము ఇంట్లో బావకి వేసి ఇచ్చి మా అమ్మకి వేసి ఇచ్చి మా నాయనమ్మకి వేసాను ఒక 5, మా అమ్మకి ఒక 5 వేసి ఇచ్చి వాళ్ళకి వీళ్ళకి సమానంగా వేసానండి, సరి సమానంగా. మీరేం చూడకుండా అన్నారు. ఇంకొకళ్ళు ఏమో ఎప్పుడు లేచిన కానీ తిండి పిచ్చి, ఇంకొకటి ఏంది మీ వదిన పాపం ఆర్డర్లు వేస్తున్నావు, తను ఒక ఆడపిల్లే కదా పని చేయించుకుంటున్నావు, నేనుగా ఏం పని చెప్పను. ఆ రోజు ఇంకా అమ్మాయి వీడియో తీద్దామంటేనే నేను ఇంకా చిట్టు అవి దేనికంటే మా అమ్మ పోసింది దిబ్బరొట్లు ఉంటాయి కదా వాటికి, నాకు ఉదయాన్నే దిబ్బరొట్టె తినడానికి, ఉదయం తింటే మంచిది అనమాట. అవి దిబ్బరొట్టెలు చేస్తే ఎన్ని వస్తాయి, ఒక 5 వస్తాయి, గట్టిగా పోతే 5 వస్తాయి. ఉదయం 2, మధ్యాహ్నం 1, సాయంత్రం 2 తినని మా అమ్మ పోసింది. ఇంక నేను ఒక్కదాన్ని తింటే ఎందుకులే అని చెప్పేసి మా వదిన కూడా ఉంది కదా, పునుగులు చేద్దాం వదిన అని అంటే సరే చేద్దాము అని అనేసరికి చేద్దాం వదిన అంటే సరే అంది. ఇంకా నువ్వు కూడా తిను, నేను కూడా తింటాను. తర్వాత అమ్మాయి స్టమక్ పెయిన్ వచ్చేలాకి తినలే అసలు. 5 కాదు కదా, నేను ఒకటి కూడా తినలేదు. నేను ఖచ్చితంగా 4 కంటే ఎక్కువ తినలేదండి. నైట్ కదా ఇంకా అన్నం తినొచ్చులే అని. ఇంకా దిబ్బరొట్లకు పోసేది ఇంకా అందరం తింటామని చెప్పేసి నేను పునుగులు పోసాను. మీరేమో లేచిన కాంచి తిండి గోల, ఆ గోల ఈ గోల అనే కామెంట్స్ పెడతా ఉన్నారు. తింటే ఇంత తింటానేమో, మరీ ఇంత తినకండి వండుకొని ఒక్కదాన్ని కాదు. మీరు ఆ కామెంట్స్ ఏనండి పెట్టొద్దు. ఇంకా జరిగింది మీకు తెలియదు. నేను ఇంకా కూర్చొని అది ఇదే ఇది ఇదే అని కూడా నేను అసలు ఏం చెప్పను. నాకు నీళ్ళు తోడడం కూడా నేనే తోడుకుంటాను. మా అమ్మని కూడా అసలు తోడుకొని నేను. ఇంకా బావ వచ్చినప్పుడు కూడా బావకు కూడా నేనేనండి. ఇంకేదో ఒకటి చేయాలి, ఇంట్లో పని వాళ్ళందరూ చేసుకుంటా ఉన్నా ఈ పని అన్న నా పని నేను చేసుకుంటాను. అన్నం కూడా ఏమని నేను అసలు అడగను, నేనే చేసుకుంటాను. ఇంకా బావ వచ్చినా కానీ బావకు కూడా నేనే వేస్తాను. బావ మా అమ్మ వేసినా ఎందుకులే మేము ఎందుకులే నువ్వే అంటాడు, నేనే వేస్తానండి. ఒకరి చేత అయితే నేను ఇంకా ఏపీను, మా అమ్మల చేత అయినా ఎవరి చేత అయినా కానీ ఇంకా అసలు పని కూడా చెప్పను. ఇంకా వాళ్ళు వచ్చేది 6ంటికి వచ్చేది అనమాట. 6ంటిలోపు బాగా పొద్దుపోయేది మిరగాయలకు వచ్చేటప్పుడు మా నాయనమ్మ అంట్లు తోమిద్ది. ఇంకా సూర్చి గుడ్లు మడతేసి నీళ్ళు పెడతాం మేము. ఆ పని చూపిలా మీకేం మీ వీడియోలో చూపించేది ఆర్డర్లు వేస్తున్నావు తను ఒక ఆడపిల్ల కానీ అలా నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. నేను ఒక ఆడపిల్లని, నా మీద జాగించుకుంటే నేను ఇలాగే అనుకుంటాను, ఏంది నా మీద జాగిస్తుందని. ఆ అమ్మాయి కూడా అలానే అనుకునిద్దని నాకు తెలుసు. నేను ఒక్క పని కూడా అసలు ఏం చెప్పను. నాకు ఏదన్నా పాలు కాగబెట్టిస్తానన్నా నేను వద్దంటాను, నేనే కాగబెట్టుకుంటాను అంటాను. ఇంకా అసలు నేనేం అడగనండి. ఇంకా అడిగితే మా అమ్మని అడుగుతానేమో కానీ ఇంకా ఆ అమ్మాయిని అసలు నేనేం అడగను. వదిన నా అంతటికి వచ్చి నేను వీడియోలో కానొస్తాను తీస్తానంటేనే వీడియో తీస్తా, లేకపోతే అసలు తీయనండి. మళ్ళీ మొహమాటంగా తీయకూడదు. ఇంకా మా అన్నయ్యకి అంతా చాలా మొహమాటం కానరాడు తొందరగా. మా వదినేమో నేనే తీస్తాను అనేది. ఒకరోజు ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు పనికి పోకుండా ఇంకా ఖాళీగా ఉన్నా కదా వదిన వీడియో తీద్దాము ఇల్లు సర్దుకుంటా నన్ను తీయి అని అంది. అందుకని చెప్పి తీసానండి. ఇంకా నాకు ఏ ఉద్దేశం లేదు ఆర్డర్లు వేయాలని. ఇంకా నేనే ఏడ ఉంటే ఎన్ని రోజులు ఉంటా, కన్నా దాకా ఉంటాను, తర్వాత వెళ్తాను. ఇంకా నాకెందుకండి ఇంక ఆర్డర్లు వేయటం సాగించుకోవటం. ఇంక నాకంటూ చేయడానికి మా అమ్మ ఉంది, మా అమ్మే చేసిద్ది నాకు అన్నీ. ఇంకా నేను ఒకళ్ళని అడగాల్సిన అవసరం కూడా నాకు లేదండి. మీరు నెగిటివ్గా కానొచ్చింది కాబట్టి ఆ వీడియోకి నేను చూస్తున్నాను అనుకోవద్దని. ఇంకా మెయిన్ ఏంటంటే గజ్జి అని అసలు పెట్టొద్దు. నాకంటూ ఒక పేరు ఉంది, మీ నిక్ నేమ్ పెట్టి మీరు పిలిస్తే మీరు ఊరుకోరు. ఒక గజ్జికి ఎప్పుడు తిండి పిచ్చి అని పెట్టింది. నాకు తిండి పిచ్చేనండి, మీరు తినకుండా ఆ రోజంతా ఉంటారుగా మీరు ఉండండి. నేను ఎంతో ఉదాహరణకి చేసుకున్నా, ఎందుకంటే ఎక్కువ కూడా తిన్ను. గజ్జి అంటే మాత్రం ఊరుకోమండి. మాకు ఒక పేరు పెట్టారు. ఇంకా బుజ్జి అని పెట్టిన కామెంట్లో బాగుంటుంది, గజ్జి అంటే మీరు ఏమన్నా నాకు అయిన వాళ్ళ అండి. ఇంకా నెగిటివ్ కామెంట్ పెట్టడం కూడా నిక్ నేమ్ పెట్టి పిలుస్తున్నారు. నేను చెప్పానా గజ్జి అని పెట్టమని? ఆ పేరు అయితే అసలు పెట్టొద్దు. ఇంకా నేను ఏదన్నా మాట్లాడిన తప్పు ఉంటే ఇంకా క్షమించండి.
సరేనండి, ఇంక పొద్దు పొద్దున్న అయితే బాగా మంచు పడతా ఉంది.
చూసారు కదా ఎలా పడుతుందో మంచు. ఇంకా అయితే మేము ఇంకా ఇప్పుడైతే మా అమ్మ అంట్లు తోముతా ఉందండి. మేమైతే సెల్మంట కాకుంటున్నాము, నేను మా అమ్మాయి కదమ్మా. పొద్దు పొద్దున్నే మంచు మామూలుగా పడట్లేదు. కడుగుని సెల్మంట కాడ కూర్చున్నాను. బాగా అయితే లేగలేదనమాట. అంట్లు తోముతుంది. మా వదిన కూడా లేగలేదండి, ఇంక ఇప్పుడే లేచింది. టైం వచ్చేసి 7 అవుతున్నా కానీ మంచు పోవట్లేదండి, చలి పడుతుంది మాకైతే. మా అమ్మ అయితే మోటార్ వేసి అంట్లు తోముతుంది. మా వదిన బట్టలు ఉతికిద్ది, అంట్లు తోమి మా అమ్మ అన్నం కూర వండిద్దండి. ఇంక రోజు లేసేసి. ఎందుకండి నేను మంటకాడ కూర్చున్నాను. ఎలా మా అమ్మ ఏం చేసిద్ది అనేది అయితే మీకు చూపిస్తాను. ఉందన్నమాట. అంట్లు తోమేసి ఇంక మా వదినేమో అన్నం పొయ్యినేసింది. లేచి కసువుడిసి అన్నం పొయ్యిన పెట్టిందండి. ఇంకా నేనైతే కందిపప్పు పోసాను. మా అమ్మ కందిపప్పు పోయమంటే పప్పు చేయాలా. వీటిని కూడా శుభ్రంగా కడిగేసి పొయ్యిని పెట్టి అండి. దీంట్లో అయితే ఇంక వాటర్ పోసుకోవాలి. గ్యాస్ అయితే ఆన్ చేసుకున్నాం కదండి. పప్పు పొయ్యిన వేసుకున్నాం. ఇంక రెండు పోసేసి ఇంక లోన వేసుకోవాలన్నమాట. దీంట్లో ఒక చుక్క ఆయిల్ పోసుకుందాం. ఒక చుక్క అయితే ఆయిల్ వేసేసుకుందాం అండి. ఆయిల్ అయితే వేసేసుకొని మూత పెట్టేసుకుందాం. కుడుకుతూ ఉండిద్ది పప్పు. ఉప్పు కారం అనేవి అయితే మనం తర్వాత వేసుకుందాం అండి. వీటిల్లో సరిపోయిద్ది ఉడికేకుంది, లేకపోతే తొందరగా ఉడకదు. చింతపండు కూడా తర్వాత వేసేది మీకు చూపిస్తాను. ప్రస్తుతం అయితే మూత పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి బ్రూ అనమాట. నైట్ టీ పొడి ఒక అర లీటర్ తెప్పించేసి నైట్ పెట్టామండి. మా నాయనమ్మకు బాగలేదని కొంచెం టీ తాపాము. మా నాయనమ్మకి అయితే మళ్ళీ పొద్దున్నే కొంచెం టీ ఇస్తే సరిపోయిద్ది. ఏనండి చేసే పనులు రోజు అయితే ఇంక మా వదిన చేసింది. మా వదిన ఇంకా ఇప్పుడే కదా చేయటం, లేట్ అవుతుందని అయితే మా అమ్మ బట్టలు అంట్లు చేస్తుంది. ఆ బట్టలు అంట్లు బియ్యం కడిగిపోయిన పెట్టేసి నేను కందిపప్పు పోసాను. తొందర తొందరగా అయితే ఇంక పనులు కూడా అవుతాయండి. ఇంక నాకేంది ఇప్పుడు ఈ మధ్య తెగ వస్తున్నాయండి మొహం మీద మచ్చలు అయితే, గుల్లలని మచ్చలన్నీ తెగ వస్తున్నాయి. ఇంకా మరి ఏం చేస్తే పోతాయని మేము ఏం చేయలేదు. అయితే ఇంతే వస్తాయిలే అమ్మ అంటున్నారు. గుల్లలు కదా, గిల్లటం వల్ల మచ్చలు పడ్డాయి అన్నారు. ఇంకా మా అమ్మ అయితే బట్టలు ఉతికింది, అంట్లు తోమింది, అన్నం ఉడుకుతుంది పొయ్యి మీద, గ్యాస్ మీద ఏం పప్పు పెట్టాను. ఇంకా చూసారు కదండి మీరు, ఇంకా కామెంట్స్ పెడతా ఉన్నారు. ఆ కామెంట్స్కి వాళ్ళు రిప్లై ఇస్తామండి, ఏందనేది ఏం కథ అనేది. బావ అయితే ఇంకా లేగవలేదు. ఈ డైలీ రొటీన్ వ్లాగ్ చూపించి మీకు సమాధానం అనేది చెప్తాం, చూడండి. మమ్మీ ఆరేస్తూ ఉంది ఇటు నుంచి, ఇంకడే మోదిన బట్టలు ఆరేస్తూ ఉంది. ఇద్దరు పనులు చేసుకుంటున్నారు. నేను పప్పు అనేసి ఈడున్నాను అనమాట. తర్వాత దోశలు పోయాలి. కొంచెం పెసరట్టు పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టానండి.
టీ అయితే బాగా మరుగుతూ ఉంది ఇప్పుడిప్పుడే. అదిగండి, ఇంక పప్పు కూడా తాలింపు వేసాం, ఇంకా అన్నం అయిందనమాట. మా అన్నయ్య కూడా పనికి పోతున్నాడు. ఏం పని అన్నయ్య? పనికి పోతున్నాడు. ఇంక పెసరట్లు వేస్తున్నారు. ఇంకో పక్క అయితే పప్పు కూడా తెరలకు వచ్చింది. అదిగో మా అన్నయ్య సిగ్గులేండి, మిరగాయల బత్తాలు ఎత్తున్నాను అనమాట. మిరగాయలకే ముగ్గురు ఒకసారికి వెళ్తున్నారు. ఇప్పుడైతే దోశలు పోతున్నాం అనమాట. అంటే నేను పెసరట్టు ఫ్రిడ్జ్లో పెట్టామండి. ఇంకా ఈ దోశలు పోసుకుంటున్నారు. దోశ పోసుకున్నాం. ఈ దోశ తీసి తిరగేసుకోవటం. ఈ దోశలు అయిన తర్వాత టిఫిన్ చేసేటప్పుడు చూపిస్తానండి. అలానే వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియో కలుసుకుందాం. Bye bye.